జై శ్రీరామ్ నేను మీ వెనరేజెటి వెనరేజెటి ఛానల్కి స్వాగతం ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో పంతొమ్మిదవ పోసరం దాని భావం గురించి తెలుసుకుందాం శ్రీమతి రామానుజాయ నమ కుత్తు విలయక్కరి అక్క టెక్కల్ కట్టెల్ మేల్ പഞ്ചസൈനത്തിൻറെ കൊത്തളർ പുളൽ കൊങ്കർ മാപ്പ്വായ് മൈതട കണ്ടോ തുയലൈതാൻ എത്തണും వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడినటువంటి కోళ్ళు గల మంచముపై చల్లదనము తెల్లదనము మెత్తనదనము కలిగి ఎత్తైన విశాల శయ్యపై అధిష్ఠించి గుత్తులు గుత్తులుగా పూచి వికసించిన పూలను తలలో కేశపాసమును పుడుచుకుని నీలాదేవి యొక్క వక్షస్థలముపై పరుండి విశాల వక్షస్థలముతో విరాజిల్లి ఓ శ్రీకృష్ణ ఒక్కమారు నోరు తెరిచి నీవు మాట్లాడవయ్యా కాటుకలతో అలంకరించబడి విశాలమైన కనుల గల ఓ నీలాదేవి నీవు నీ పై మోహమును వదిలి మా వద్దకు అమ్మ అంత మాత్రం వియోగము కూడా సహింపలేవా ఇది నీ పురుష స్వరూపమునకు సుభయమునకు కూడా తగినది కాదు జై శ్రీమన్నారాయణ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి శుభం జై హింద్